గుండెకు సంబంధించిన రక్తం మండలం రెండుగా విడిపోవడంతో సమయస్ఫూర్తిగా వ్యవహరించి అనుభవజ్ఞులైన వైద్య బృందముతో కలిసి ఆపరేషన్ చేసి మనిషి ప్రాణాలు కాపాడుకోవడం జరిగిందని సోమాజిగూడ యశోదా హాస్పిటల్ వైద్యులు డాక్టర్ సత్య శ్రీధర్ కాలే అన్నారు. ongole నగరంలోని ఉపాస్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఒంగోలుకు చెందిన విశ్వనాథ శర్మ అనే యాభై మూడు సంవత్సరాలు వ్యక్తి బీపీ పెరగడంతో పాటుగా గుండె నొప్పి వచ్చిందని ఉపాస్ హాస్పిటల్లో చేర్చారని, ఆసుపత్రి వైద్యులు రోగిని పరీక్షించిన తర్వాత వెంటనే వ్యాధి గ్రహించి అంబులెన్స్ ద్వారా హైదరాబాద్ యశోద ఆసుపత్రికి రెఫర్ చేయడం జరిగిందని వారు తెలిపారు. ongole నుంచి వచ్చినటువంటి రోగిని వెంటనే పరీక్షలు చేయించి ఇరవై నాలుగు గంటల్లోపు ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేసి మనిషిని ప్రాణాలతో కాపాడామని, ఈ ఘనత యశోద హాస్పిటల్కు దక్కుతుందని ఆయన అన్నారు. కొన్ని సందర్భాలలో ఇలాంటి వ్యాధిని కనుక్కోలేకపోవడంతో ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉందని అన్నారు. ముందుగా గ్రహించి ఉపాస ఆసుపత్రి వైద్యులు మాకు రెఫర్ చేయడంతో మనిషి ప్రాణాలను కాపాడి కొత్త జీవితాన్ని ఇవ్వడం జరిగిందని, రోగి కూడా చాలా హెల్తీగా ఉన్నాడని అన్నారు. ఇలాంటి వైద్య సేవలు ongole ఉపాస్ హాస్పిటల్లో కూడా అందించేందుకు ప్రయత్నం చేస్తున్నారని వారు తెలిపారు. ఈ సమావేశంలో ఉపాస్ hospital director doctor A Anil, cardiologist doctor Sridhar తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి చూడండి. ఓకే.
సత్యశ్రీధర్ అండి, Chief Cardiac Surgeon at Yashoda Hospital, Somajiguda. So ఈ అరుదైన కేసు ఈరోజు డిస్కస్ చేయడానికి ఇక్కడికి వచ్చామండి అందరం ongole. నేను cardiothoracic surgery almost twenty years నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను అండి. I'm I got it train from Delhi University, G B Pant Hospital అని. ఆ తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో అయిపోయింది. ఆ తర్వాత వేరియస్ హాస్పిటల్స్ ఇండియా అండ్ అబ్రాడ్లో పనిచేసి ఇప్పుడు ప్రస్తుతానికి యశోద హాస్పిటల్ సోమాజిగూడలో చీఫ్ కార్డియాక్ సర్జన్ కింద పనిచేస్తున్నానండి. సో విశ్వనాథ్ శర్మ గారు మా దగ్గరికి టూ మంత్స్ అయిందండి, two twenty third January twenty third జనవరికి వచ్చారండి.
Twenty third January.
ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో వచ్చారు. సో ఆయన ఫిఫ్టీ త్రీ ఇయర్స్ అండి. ఆయనకి family history of aortic dissections అంటారు దాన్ని. సో మెయిన్ రక్తనాళం, మెయిన్ హార్ట్కి హార్ట్ నుంచి వచ్చే మెయిన్ రక్తనాళం రెండు కింద చీలిపోయింది. అది రెండు కింద చీలిపోయింది, అది పై నుంచి కింద వరకు. సో ఇది ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఆయన సాయంత్రం ఆరు ఐదున్నర ఆ టైంకి వచ్చారండి. సో ఇరవై మూడో తారీఖు జనవరి. సో అప్పుడు వెంటనే ఆయనకి సిటీ స్కాన్ చేయించి మొత్తం దాని ఎక్కడి వరకు ఎంతవరకు ఎక్స్టెండ్ అయింది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎంతవరకు ఎక్స్టెండ్ అయింది అనేది మొత్తం అంతా ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత మేము అదే రోజు నైట్ ఆపరేషన్ చేసామండి. Because aortic dissections అనేవి it's a like a emergency. Emergency ప్రకారం చేయాలంటే వాళ్ళు సూర్యుడు అస్తమించకూడదు, సూర్యుడు ఉదయించకూడదు, ఆ మధ్యలో ఎప్పుడు వచ్చినా కూడా చేసేయాలి వెంటనే. సో ఎందుకంటే మే వేరే ఆర్గన్స్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి. బ్రెయిన్, కిడ్నీస్, ఇంటెస్టైన్స్ అన్నిట్లో మాల్ పర్ఫ్యూజన్ ఉంటుంది. సో మొత్తం అన్ని ఆర్గన్స్ని ప్రొటెక్ట్ చేయడానికి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేస్తే మంచిదండి. ఆయనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే బ్లడ్ ప్రెషర్ ఉందండి. ఆయనకి ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ జెనెటికల్లీ వాళ్ళ బ్రదర్ కూడా ప్రాబ్లం ఉంది, అయోటిక్ డిసెక్షన్ ప్రాబ్లం ఉంది. ఆయన మెడికల్ మేనేజ్మెంట్లో ఉన్నాడు. Type A, type B dissections అని ఉంటాయండి. టైప్ ఏ డిసెక్షన్స్ అనేవి ఆపరేషన్కి అవసరం పడుతుంది. టైప్ బి డిసెక్షన్స్ అనేవి మెడికల్ మేనేజ్మెంట్తో సరిపోతుంది. So medical management, blood pressure control ఉంటే సరిపోతుంది. ఇవన్నిటికీ ముఖ్య కారణం బ్లడ్ ప్రెషర్ అండి. బ్లడ్ ప్రెషర్ అన్కంట్రోల్డ్ ఉండి వన్ ఎయిటీలు వన్ ఎయిటీలు టూ హండ్రెడ్లు ఉంటే ఆ బ్లడ్ ప్రెషర్ అన్కంట్రోల్డ్ ఉండ ఉండడం వల్ల ఆ రక్తనాళం చీలిపోతుంది. రెండు రెండు ద్వారాలు అవుతాయి. నార్మల్గా ఇలా ఒకటే ద్వారం ఉంటుంది మొత్తం పైనుంచి కింద వరకు. అలా కాకుండా ఇది చీలిపోయి రెండు ద్వారాలు ఫామ్ అవుతాయి. రెండు ద్వారాలు ఫామ్ అవడం వల్ల అది వీక్నెస్ అయ్యి ఎప్పుడన్నా పగిలిపోయే ఆస్కారం ఉంటుంది. అది ప్రాణాపాయం. అది కాకుండా ఇలా రెండు రకాలు చీలిపోవడం వల్ల మాల్ పర్ఫ్యూజన్ అంటారు. కొంచెం బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గే ఛాన్స్ ఉంటుంది, కిడ్నీకి బ్లడ్ సప్లై తగ్గే ఛాన్స్ ఉంటుంది, ఇంటెస్టైన్స్ బ్లడ్ సప్లై తగ్గే ఛాన్స్ ఉంటుంది, కాళ్ళకి బ్లడ్ సప్లై తక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి మాల్ పర్ఫ్యూజన్ సిండ్రోమ్స్ అని ఉంటాయి. సో ఇవన్నీ అన్నిటికీ కూడా ఆపరేషన్ ఒకటే మార్గం టైప్ ఏ డిసెక్షన్స్కి. సో ఇది this is called aorta. ఇది రెండు కింద చీలిపోతుంది. ఇక్కడ ఒక ఎంట్రీ పాయింట్ ఇంటిమల్ టేర్ అని ఉంటుంది. ఇక్కడ నుంచి బ్లడ్ ఇంకో ఇక్కడ వెళ్తుంది, ఇలా వెళ్తుంది. ఇలా రెండు రకాల ద్వారా వెళ్ళడం వల్ల ఇదంతా వీక్ వాల్ అవుతుంది. ఇదంతా వీక్నెస్ అయ్యి ఇది పగిలిపోయే ఛాన్స్. ఇది పగిలిపోవడం వల్ల చాలా ప్రమాదం. రక్త మొత్తం బ్లడ్ సప్లై అంతా, బ్లడ్ ఫ్లో అంతా బయటకు వచ్చేస్తుంది వెంటనే. అది చాలా ప్రమాదకరమైన ఇష్యూ. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే అండి, ఇప్పుడు ఈయనకి అయోటిక్ వాల్వ్ అనేది నార్మల్ ఉంది. అయోటిక్ వాల్వ్ కూడా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఈ డిసెక్షన్స్లో. ఈ అయోటిక్ వాల్వ్ అనేది నార్మల్ ఉండడం వల్ల అయోటిక్ వాల్వ్కి మేము ఏమీ చేయలేదు. సో ఈ గ్రాఫ్ట్ ఒకటే మార్చాం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇక్కడ ఒక ఆర్టిఫిషియల్ గ్రాఫ్ట్ పెట్టాం, డాక్రాన్ గ్రాఫ్ట్ అని పెట్టాం. ఈ ఈ ఈ అప్పుడు ఏమైందంటే ఒకే ద్వారం చేసాం దీనికంతా. సో ఇక్కడ నుంచి కూడా డిసెక్షన్ ఉంది ఇంకా, ఇది డిసెండింగ్ అయోటాలో కూడా డిసెక్షన్ ఉంది ఇంకా. సో కానీ మొత్తం మార్చలేం కదా, మొత్తం అయోటా అంతా మార్చలేం.
మనుషులతో అయ్యే ప్రాబ్లం కాదు. సో ఓన్లీ ఈ పార్ట్ మార్చడం వల్ల ఒకటే ఎంట్రీ ఉంటుంది, ఒకటే ద్వారం ద్వారా బ్లడ్ ఫ్లో అవుతూ ఉంటుంది. అప్పుడు అన్ని ఆర్గన్స్ ప్రొటెక్ట్ అయింది. సో ఈయనకి ఏంటంటే అండి, ఈ ఆపరేషన్ చేయడం చేసే పద్ధతి ఏంటంటే అండి, గుండెని ఆపి మొత్తం సర్క్యులేషన్ అంతా ఆపవలసి వస్తుంది, మొత్తం బాడీలో ఉన్న సర్క్యులేషన్ అంతా ఆపవలసి వస్తుంది. సో ముప్పై ఎనిమిది నిమిషాలు మొత్తం సర్క్యులేషన్ అంతా ఆపాం. బ్రెయిన్ బ్లడ్ సప్లై తగ్గింది, ఇంటెస్టైన్స్ బ్లడ్ సప్లై, బాడీని కూల్ చేస్తాం, టెంపరేచర్ కూల్ చేస్తాం అన్నమాట. Eighteen to twenty degrees temperature cool చేసి సర్క్యులేషన్ అంతా ఆపి సో ఈ గ్రాఫ్ట్ పెడతాం. ఈ గ్రాఫ్ట్ పెట్టిన తర్వాత ఈ ఒకటే ఈ మధ్యలోంచి రక్తనాళమే ఈ ఒకటే దాంట్లోంచి మొత్తం బ్లడ్ ఫ్లో అవుతుంటుంది. బ్రెయిన్కి బ్లడ్ సప్లై ఇచ్చేది, చేతికి బ్లడ్ సప్లై ఇచ్చేది, కాళ్ళకి బ్లడ్ సప్లై ఇచ్చేది, ఈ మధ్యలో లివర్, ఈ మధ్యలో కిడ్నీస్, ఇవన్నిటికీ ఒకటే ద్వారం ద్వారా బ్లడ్ సప్లై ఇవ్వడం వల్ల సో ఆయనకి ఈ ప్రొటెక్షన్ అయిందనమాట. సో ఆపరేషన్ తర్వాత ఆయన వారం రోజుల్లో కోలుకున్నారు. మందులు ఇచ్చి ఉన్నాము. ఆ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ బాగా ఉంది, less than one twenty one ten ఆ రేంజ్లో ఉంది. అలాగే మెయింటైన్ చేసుకోవాలి. కొద్దిగా పెయిన్ చెప్తున్నారు ఆయన అటు ఇటు, సో అది కొంచెం టైం పడుతుంది తగ్గడానికి. సో కానీ ప్రాణాపాయం అయితే లేదు ఆయనకి. ఇది మెయిన్ చెప్పేది. బ్యాక్ పెయిన్ ఉంటుంది, షూటింగ్ పెయిన్ ఉంటుంది, రేడియేటింగ్ పెయిన్ ఉంటుంది, పైనుంచి కింద వరకు రేడియేటింగ్ పెయిన్ ఉంటుంది. సో చెస్ట్ పెయిన్ ఉంటుంది, హెవీనెస్ ఉంటుంది, చెస్ట్నెస్. ఇంకా ఇవి ఆర్టరీస్ ఇన్వాల్వ్ అయితే, కొరనరీ ఆర్టరీస్ ఇన్వాల్వ్ అయితే ఈసీజీ చేంజెస్ ఉంటాయి, హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయోటిక్ వాల్వ్ ఇన్వాల్వ్ అయితే సివియర్ అయోటిక్ రిగర్జిటేషన్ వస్తుంటుంది. సో ఆ వాల్వ్ లీక్ అవుతుంటుంది. ఈ వాల్వ్ మెయిన్ కవాటం వాల్వ్ ఉంటుంది కదా, అయోటిక్ వాల్వ్ అనేది, అది ఓన్లీ ఫార్వర్డ్ ఫ్లో ఎలో చేస్తుంది. అలాంటిది కాకుండా అది అది కూడా ఇన్వాల్వ్ అయితే అది బ్యాక్వర్డ్ ఫ్లో కూడా చేస్తుంటుంది. అది దానివల్ల హార్ట్ డైలేట్ అవుతుంది. అప్పుడు ఆ ఆ పరిస్థితుల్లో అయోటిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ కూడా చేయవలసి వస్తుంది. సో ఇదంతా కాంప్లికేటెడ్ ఆపరేషన్ అండి. ఇప్పుడు యశోద హాస్పిటల్ లాంటి ఆపరేషన్ హాస్పిటల్లో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అన్ని ఇది కంబైన్డ్ అప్రోచ్, ఇది ఒక్కడి వల్ల అయ్యింది కాదు. అనస్థెటిస్ట్ అప్రోచ్ ఉంది, and multi speciality approach, neuro surgery, urologist, అందరు అందరి అందరి స్పెషాలిటీస్ కలయికతోని ఈ మంచి రిజల్ట్ వచ్చిందని చెప్ప చెప్పడానికి చాలా సంతోషంగా ఉందండి.
నమస్తే అండి, నేను డాక్టర్ శ్రీధర్ చివుకుల, మన ఒంగోలులో ఉపాస్ ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చీఫ్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అండి. ఇవాళ మనం అసెంబుల్ అయిన దానికి రీజన్ ఏంటంటే ఒక one of the rare case, అంటే విత్ హండ్రెడ్ పర్సెంట్ మోర్టాలిటీ, అంటే ట్రీట్మెంట్ ఇవ్వకపోతే హండ్రెడ్ పర్సెంట్ మోర్టాలిటీ ఉండే కేసు. అలాంటిది మనం పేషెంట్ని కన్విన్స్ చేసి సక్సెస్ఫుల్గా సర్జరీ చేసి ఇవాళ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో అది అందరితో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో ఇవాళ మనం గ్యాదర్ అయ్యాము. ముఖ్యంగా మీ అందరికీ తెలిసిందే మన ఉపాస్ హాస్పిటల్ గురించి. ఒంగోలులో మన ఉపాస్ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అన్ని రకాల వైద్య సేవలు మనం అందిస్తున్నాము. ఒకవేళ మనం ఏదన్నా వైద్య సేవ అందించలేని పక్షంలో దగ్గరుండి రెస్పాన్సిబుల్గా తీసుకొని పేషెంట్స్ని ఎక్కడికైతే న్యాయం జరుగుతుందో, పూర్తి న్యాయం జరుగుతుందో అండ్ రిజల్ట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయో అక్కడికి మనం పేషెంట్ని పంపించి అక్కడ డాక్టర్స్తో మనం కోఆర్డినేట్ చేసుకొని స్టెబిలైజ్ చేసి అక్కడికి రిఫర్ చేసుకుని వెంటనే పేషెంట్ అక్కడ పూర్తి వైద్యం అందరి స్పెషాలిటీ డాక్టర్స్తో ఇప్పించిన తర్వాత మళ్ళీ మనం ఫాలోఅప్లో తీసుకొచ్చి మన దగ్గర మళ్ళీ ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తున్నాము. So one of the milestone ఇలాంటి కేసెస్ ఒక కార్డియాలజిస్ట్ లేదా ఒక సర్జన్ కెరీర్లో ఇలాంటి కేసెస్ అనేవి మైల్ స్టోన్స్గా చెప్పుకుంటాము. సో అందుకని ఏంటంటే ఇవాళ మనం అసెంబుల్ అయిన రీజన్ ఈ సెలబ్రేషన్స్ అనమాట. ఈ పేషెంట్ మనకి యాక్చువల్గా మన దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే ఆయన వన్ మంత్గా చెస్ట్ పెయిన్ అని చెప్తా ఉన్నారు. అనేక మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు డయాగ్నోస్ చేయలేకపోయారు, మరి ఏదైనా కారణం కావచ్చు. మన దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే మన రొటీన్ కార్డియాక్ ఎవాల్యుయేషన్ చేసాము. చేసిన తర్వాత ఆల్రెడీ డాక్టర్ గారు చెప్పినట్టు పేషెంట్ని అయోటిక్ డిసెక్షన్ అనే ఒక వ్యాధితో డయాగ్నోస్ చేయబడింది. దానికి ఇమీడియట్గా మనం స్టెబిలైజేషన్ చేసుకొని పేషెంట్ని హీమోడైనమిక్స్ అంటే బీపీ ఇలాంటివన్నీ మెయింటైన్ చేసుకొని స్టేబుల్ కండిషన్లో మనం హయ్యర్ సెంటర్కి పంపించాము. సో ఇవాళ రిజల్ట్ బాగుంది, ఆ తర్వాత పేషెంట్ కూడా బాగున్నారు. సో ఈ మనం ఉపాస్ హాస్పిటల్లో అందించే రెగ్యులర్గా అందించే సేవలు, వైద్య సేవలు ఏవైతే ఉన్నాయో కార్డియాలజీకి సంబంధించి అడ్వాన్సెస్ కూడా లైక్ యాంజియోగ్రామ్, యాంజియోప్లాస్టీ, స్టెంట్స్ కానీ, పేస్ మేకర్స్ కానీ, ఇవన్నిటితో పాటు నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా ఇలాంటి వైద్య సేవలు మన ఒంగోలుకి త్వరలో తీసుకురావాలనే సదుద్దేశంతో మనం ముందుకెళ్తున్నాము. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. I'm doctor Anil అండి, ఉపాస్ హాస్పిటల్ డైరెక్టర్ అండ్ పల్మనాలజిస్ట్. యాక్చువల్గా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, ఈ జిల్లా వాసులందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు. ఇవాళ చాలా శుభదినం అండి. ఇవాళ ఏంటంటే ఒక అయోటిక్ డై డైసెక్షన్ అనే ఒక కేసు డయాగ్నోస్ చేయడం అనేది చాలా చాలా డిఫికల్ట్ విషయం. అట్లాంటి కేసు మన దగ్గర అర్లీగా డయాగ్నోస్ చేసి దాన్ని కరెక్ట్ టైంలో మనకి హాస్పిటల్కి, హయ్యర్ సెంటర్కి రెఫర్ చేయడం జరిగింది. దానివల్ల ఒక పేషెంట్ ప్రాణాలు అనేవి ఎంత విలువైనవి అని దాన్ని మనం జాగ్రత్తగా కాపాడబట్టి ఆయన మన మన ముందున్నారు ఇవాళ. సో అది చాలా ఆనందదాయకం ఇవాళ. ఈ ఉపాస్ హాస్పిటల్ అనేది యాక్చువల్ చిన్న చిన్న హాస్పిటల్లో అన్ని రకాల సేవలు అనేవి అందుబాటులో ఉండవు ఎక్కడా కూడా. మన ఉపాస్ హాస్పిటల్లో మల్టీ స్పెషాలిటీ సంబంధించింది కాబట్టి దీంట్లో కార్డియాలజీ సేవలు, neurology, gynaecology, pulmonology, orthopaedics, general medicine, neurology అన్ని సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఏ ఒక్క చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మన చిన్న చిన్న కేసులు అనేవి ఎక్కడైనా మనం డయాగ్నోస్ చేయగలం. సో ఏ పెద్ద ప్రాబ్లం ఇట్లాంటి అయోటిక్ డైసెక్షన్ లాంటి కేసులు వచ్చినప్పుడు ఈ చిన్న చిన్న హాస్పిటల్లో డయాగ్నోస్ చేయడం అనేది చాలా డిఫికల్టీ విషయం. మన హాస్పిటల్లో అన్ని రకాల సేవలు ఉన్నాయి కాబట్టి దాన్ని అర్లీగా డయాగ్నోస్ చేయగలిగాం. పేషెంట్ త్వరగా స్టెబిలైజ్ చేసి మనం హయ్యర్ సెంటర్కి రెఫర్ చేయడం వల్ల ఆ పేషెంట్ అనేవారు మనం ఇప్పుడు మనతో పాటు మన మన ముందున్నారు. సో ఇట్లాంటి సేవలు జిల్లా వాసులందరూ కూడా వినియోగించాలని కోరుకుంటూ thank you so much అండి వన్స్ అగైన్.
నేర్బడి నా పేరు విశ్వనాథ్ శర్మ, నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్. నాకు ఈ ప్రాబ్లము డిసెంబర్లో టైప్ బి వచ్చింది. దానికి డాక్టర్స్ దగ్గర నేను ట్రీట్మెంట్ తీసుకుంటుంటే జనవరి ట్వంటీ సెకండ్ నాడు నాకు టైప్ ఏ ఎఫెక్ట్ అయింది. నేను చాలామంది దగ్గరికి వెళ్ళాను, వాళ్ళందరూ చేతులు ఎత్తేసారు, ఏం చేయలేమని చెప్పేసి. అప్పుడు చివుకుల శ్రీధర్ గారి దగ్గరికి వచ్చాం మేము. లెవెన్త్ అవర్లో వచ్చాను అది కూడా నేను. అప్పుడు వారు కరెక్ట్గా దీన్ని డయాగ్నోస్ చేసి దీనికి ట్రీట్మెంట్ అది కూడా యశోద హాస్పిటల్లో దొరుకుతుంది, మీరు అర్జెంటుగా నన్ను లిఫ్ట్ చేయడం జరిగింది. నా అదృష్టం ఏంటంటే అక్కడ మనకి సత్యశ్రీధర్ కాళే గారు ఉండడం, ఆయన నాకు ప్రాణభిక్ష పెట్టడం అనేది జరిగింది. నేను చాలా వీరిద్దరికీ బాగా రుణపడి ఉన్నాను నేను, చివుకుల శ్రీధర్ గారికి, సత్యశ్రీధర్ కాళే గారికి. ఈరోజు ఇలా మాట్లాడుతున్నానంటే లెవెన్త్ అవర్లో రిస్క్ ఫ్యాక్టర్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళినా సరే నన్ను ఎనిమిది రోజుల్లో మంచం మీద కూర్చోబెట్టి నడిపించారు నా చేత అంటే. సో నేను I much thankful to them and thankful to Yashoda hospital and team. వీరు లేకపోతే, వీళ్ళెదురు లేకపోతే ఈరోజు నేను ఇలా ఉండేవాడిని కాదు ఖచ్చితంగా కూడా. కాబట్టి వారిద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ నాకు పునర్జన్మ ఇచ్చి మళ్ళీ నన్ను మీ అందరిలో ఒక మనిషిగా ఉంచినందుకు. ఎందుకంటే నేను లాస్ట్ ఇంక అయిపోయింది అన్నారు, వారే కూడా చెప్పారు, ఇంక అవర్స్లో ఉన్నారు మీరు, మీరు అర్జెంటుగా ఈయన్ని లిఫ్ట్ చేయండి అని చెప్పి చివుకుల శ్రీధర్ గారు చెప్పారు డాక్టర్ గారు. అప్పుడు ఈయన దగ్గరికి వెళ్తే ఈయన కూడా వెంటనే ఇమీడియట్గా, ఆ తర్వాత పోస్ట్ ఆపరేషన్ కూడా నాకు ఏం వచ్చినా సరే సార్ రింగ్ చేస్తే ఫస్ట్ రింగ్లో లిఫ్ట్ చేస్తారు, చేసి నన్ను మోడరేట్ చేస్తుంటారు అంతా కూడా, ఇలా చేయండి ఇలా చేయండి అని. నేను చాలామందిని చూశాను కానీ ఇంత సాఫ్ట్ మేనర్ డాక్టర్స్ని ఏమైనా చూడలేదు. వీళ్ళందరికీ కూడా చాలా thanks అండి, నాకు మళ్ళీ పునర్జన్మ ఇచ్చినందుకు వీళ్ళకి మళ్ళీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.